ఇదొకటి, దీని హడావిడి ఒకటి గోల.
అంతా పూసింది.
ఉండవే,
అది వచ్చేది
కాలు మీద పడింది.
కాలు కింద పడిపోయింది, కాలు మీద.
ఇటు ఇటు ఇటు. పున్నమి చెల్లి పుట్టింది నీకు. ముట్టుకోకూడదా? నేను పున్నమిని ముట్టుకోకూడదా? ఏం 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 పారిపోతున్నావు పారిపోతున్నావు పారిపోతున్నావు. అవునా? చెయ్యి ఇచ్చేస్తుంది చెయ్యి ఇచ్చేస్తుంది చెయ్యి ఇచ్చేస్తుంది. ఏమ్మా? ధృతి ధృతి ధృతి.
ముగ్గురు అమ్మాయిలు.
పున్నమి,
అదే
ఇంకా నీకు పేరు పెట్టాలి, నీకు పేరు పెట్టాలి కా. ఏమి ఏమి కంగారు ఎందుకు? ఎందుకు కంగారు? ఎందుకు కంగారు? కంగారు ఎందుకు? కంగారు ఎందుకు? అయ్యో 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 అయ్యో,
ఇప్పుడు అంతే కాదు ఆవు
ఎందుకు కంగారు? ఎందుకు కంగారు?
ఇది చక్కగా
ఇదే మమ్మీ అనుకుంటుంది ధృతిని. పొడుస్తుంది పొడుస్తుంది పొడుస్తుంది. ఇప్పటివరకు అవి రెండు ఫ్రెండ్స్.
ఏట్లనే పోసేది.
ధృతి,
అంజని అంజని
అవ్వో పేరు బాగుంది. ఏం ఈ కుక్క పిల్లకి ఎన్ని రోజులు?
ఏంటన్నా
దానికి ఎన్ని నెలలు?
రెండు నెలలు.
రెండు నెలలు
రెండు నెలలా? ఇవాళ పుట్టింది దూడ ఇది.
ఏవాళ్ళు పుట్టింది
ఎప్పుడు పుట్టింది? నిన్న.
నిన్న పన్నెండు గంటలకి.
ఇది సంవత్సరం అయింది, ఇది పుట్టి
దీనికి సంవత్సరం,
ఇది రెండు మాసాలు, ఇది
సంవత్సరం ఒక సంవత్సరం ఒక నెల ఇది.
అది దానికి రెండు నెలలు అయింది.
రెండు నెలలు ఇది.
సూపర్
అమ్మా అంజని Anjani
super.
ఇదా అలా
Anjani Anjani good girl Anjani. Anjani అని పేరు. నువ్వా? అదిగో మరి. ఇందా ఇందా.
ధృతి
బెదిరిపోతుంది, భయపడిపోతుంది.
ధృతి చిన్నది కదా.
సరే అయితే
మరి రెండు రోజులు పోతే నిలబడ.
మూడు దూడలు, ఒక దూడ వెళ్ళిపోయింది బస్వా.